ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ జీరో న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గత నలభై రోజులుగా కొనసాగిస్తున్నటువంటి అంగన్వాడీ కార్యకర్తల దీక్షలు, ఉద్యమాలు ఎట్టకేలకు ఈరోజు సాయంత్రానికి నీరు కారిపోయాయి. పలువురు ఉద్యోగాల్లో చేరుకుంటూ అటు కార్యకర్తలు ఇటు హెల్పర్లు ఈరోజు ఆయా కార్యాలయాలకు చేరుకుంటున్నారు. ఇలా నమస్తే, నా పేరు తన్నీర్ శ్రీనివాసులు, ఏపీ జీరో న్యూస్. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి అంగన్వాడీ దీక్షలకు సమాంతరంగా మరి ఈ రోజు నుంచి అంగన్వాడీ కార్యకర్తలు అయితేనేమి, సహాయకులైతేనేమి మరి ఉద్యోగాల్లో చేరిపోతున్నారు. ఈ మేరకు అనంతపురం జిల్లాలోని గుత్తి ఐసిడిఎస్ ప్రాజెక్టులో అంగన్వాడీ కార్యకర్తలు ఇరవై ఎనిమిది మంది, హెల్పర్లు అంటే సహాయకులు ఇరవై రెండు మంది ఈరోజు విధులకు హాజరయ్యారు. గుత్తి ఐసిడిఎస్ ప్రాజెక్టులో సిడిపిఓ ఢిల్లీశ్వరి ఆధ్వర్యంలో వారందరూ కూడా విధులకు సోమవారం నుండి హాజరు కానున్నారు. ఈ మేరకు మేమంతా విధులకు హాజరవుతామని చెప్పి వ్రాతపూర్వకంగా ఆమె ఆయా హెల్పర్లు, టీచర్ల నుంచి విజ్ఞప్తులు స్వీకరించి ఆమె జాయినింగ్ పత్రాలను ఈరోజు అనగా శనివారం సాయంత్రం ఏడు గంటల వరకు కూడా ఆమె అందజేశారు. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఒకవైపు వారు దీక్ష చేస్తున్నా మరోవైపు కొన్ని కారణాల దృష్ట్యా అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు తమ విధుల్లో చేరడానికి ముందు ముందుకి వస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా మరో విధంగా మిగిలినటువంటి అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలలో కూడా గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. మరో విధంగా గుండెల్లో గుబులు పుడుతోంది.